దయచేసి డ్వాక్రా మహిళల్ని ఇబ్బంది పెట్టకండి. దానికి ప్రచారం మొదలుపెట్టాం. వెళ్ళిన చోటల్లా అంత ఓటు వేసే ముందు, YSRCPకి ఓటు వేసే ముందు మన పిల్లల భవిష్యత్తుని ఉరితాడు వేసేసినా పర్వాలేదు అని అనుకుంటే అప్పుడు వాళ్ళ ఇష్టం. అది ఒకటే కాదు, మన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నాము కాబట్టి ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తుకి కూడా ఉరితాడు వేద్దామని అనుకుంటే అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు వేస్తారో మానుతారో మనకు తెలియదు. అప్పుడు కూడా అత్యంత దారుణం. ఇప్పుడు మన జనరేషన్ ఈ దుర్మార్గాలను తట్టుకునే పరిస్థితి కొంతవరకు అలవాటు పడిపోయి ఉన్నాం. అంతేగాని నెక్స్ట్ జనరేషన్ అటువంటి పరిస్థితి ఉండదు. అంత అరాచకం జరిగింది ఈ రాష్ట్రంలో. ఎక్కడ చూసినా దోపిడీ, అరాచకం, ఇసుక దోపిడీ అత్యంత దారుణం. ఎక్కడైనా మొత్తం రియల్ ఎస్టేట్ రంగం మొత్తం నాశనం అయిపోయింది. ఒక పక్కన హైదరాబాద్ బ్రహ్మాండమైన అభివృద్ధి చెందుతుంది, తెలంగాణ. మరి మనకి జగన్మోహన్ రెడ్డి గారికి ఇంతమంది అడ్వైజర్స్ ఉన్నారు. మరి ఏమి అడ్వైజర్లు ఇస్తున్నారో మనకైతే తెలియదు. ఈ దేశంలో సిట్టింగ్ ఎమ్మెల్యేలని అత్యంత దారుణంగా సీట్లు మార్చేసి ఇంతమందిని సీట్లు మార్చేసిన ఏకైక పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ. ఒకటి అర్థం కాదు, అసలు రూట్ కాజ్ని తీసేయటం మానేసి పాపము వాళ్ళ ఎమ్మెల్యేలు ఏం చేస్తారు? వాళ్ళ పైన వ్యతిరేకత ఉన్నప్పటికీ కూడా మ్యాక్సిమం వ్యతిరేకత జగన్మోహన్ రెడ్డి గారు విధి విధాన విధి విధానాల పైన ఉంది ప్రజల్లో. సో మరి ఇంత వ్యతిరేకతతోటి మళ్ళీ ఎలక్షన్స్కి వచ్చి మాకు ఓటు వేయండి అని అడిగేటప్పుడు ఎట్లాగా జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఓటు అడుగుతారు? మద్యపాన నిషేధం చేయలేదు, అట్లాగే అందరికీ అమ్మఒడి అందరికీ ఇచ్చేస్తానని చెప్పిన మాట వాస్తవమా కాదా? కానీ మీరు చేసిందేంటి? ఒక ఒక కుటుంబానికి ఒకే ఒక్కళ్ళకి ఇచ్చారు. అంతకుముందు ఇద్దరికి ఇచ్చేస్తాము, ముగ్గురికి ఇచ్చేస్తాము అని చెప్పిన మాట మర్చిపోయారు. అట్లాగే ఏది చెప్తే అది. అట్లాగే లిక్కర్లో దోపిడీ ఎంతో తెలుసా? సామాన్యులు ప్రతి ఒక్కరికి కూడా తెలియవలసిన అవసరం ఉంది. పన్నెండు రూపాయలకి దొరికే బాటిల్ అది. ఈ రాష్ట్ర ప్రభుత్వము ఏపీ బ్రెవరేజ్ ద్వారా పన్నెండు రూపాయలకి కొంటుంది ఫ్యాక్టరీస్ నుంచి. దాన్ని రెండు వందల పది రూపాయలు, రెండు వందల ఇరవయో, నూట తొంభయో వాళ్ళ ఇష్టం. అంటే రోజుకి దోపిడీ సామాన్యుడి దగ్గర నుంచి ఎవరైతే మద్యపాన ప్రియుడు ఉంటాడో వాళ్ళ దగ్గర నుంచి రెండు వందల రూపాయలు దోపిడీ చేస్తున్నారు. అంటే నెలకి ఆరు వేల రూపాయలు దోపిడీ.
సంవత్సరానికి డెబ్బై రెండు వేల రూపాయలు దోపిడీ చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వము. ఎవరైతే మద్యం తీసుకునే వాళ్ళ దగ్గర ఐదు సంవత్సరాల్లో మూడున్నర లక్షల రూపాయలు దోపిడీ. ఇదందరూ కూడా ఆలోచించవలసిన అవసరం ఉంది. మేము స్కీములు ఇచ్చేసాము, ఇన్నిసార్లు బటన్ నొక్కేశాను, నూట ఇరవై నాలుగు సార్లు బటన్ నొక్కేశారు ఆయన. ఎన్నిసార్లు ఈ మధ్య రెండు నొక్కినట్టున్నారు, నూట ఇరవై ఆరు ఎన్నో. ఆ బటన్ నొక్కి కార్యక్రమం ఎందుకో తెలుసా? నొక్కిదేమో మూడు కోట్లకో నాలుగు కోట్లకో లబ్ధి, కానీ బటన్ నొక్కితే వాళ్ళు సాక్షి పేపర్కి అడ్వర్టైజ్మెంట్ ఇచ్చుకునే దానికి కోట్లాది రూపాయలు. అరే ఇంత దారుణంగా దోపిడీ చేస్తూ ఉంటే ప్రజలు ఎలా చూస్తూ ఊరుకోవడమే తప్ప మాట్లాడే పరిస్థితి కూడా లేనటువంటి నిస్సహాయత స్థితిలో ఈరోజు ఆంధ్ర రాష్ట్రం ఉందంటే ఇంక అంతకంటే దౌర్భాగ్యం ఏమీ ఉండదు. అసలు మన స్వాతంత్రం వచ్చిన తర్వాత ఏ రాష్ట్రంలోని కూడా ఇంత దారుణమైన పరిస్థితులు లేవు. కాబట్టి రాష్ట్రంలో, మన ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలు ప్రతి ఒక్కరూ కూడా తిరగబడవలసిన అవసరం ఉంది. ఓట్లు ఎలక్షన్లో ప్రతి ఒక్కరూ కూడా బడాబాబులు, డబ్బున్నవారు, విలాసంగా గడిపేవారు, పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్లో ఉండేవారు, దయచేసి మీకు అందరికీ కూడా చేతులు పెట్టి నమస్కరిస్తూ మేము తెలియజేసుకుంటున్నాను, వచ్చి ఎలక్షన్స్లో ఓటు వేయండి. వచ్చి ఎలక్షన్స్లో ఓటు వేయకపోతే మళ్ళీ అరాచకం వచ్చే ప్రమాదం ఉంది. అప్పుడు మనం అపార్ట్మెంట్లో హ్యాపీగా ఉన్నాము అని అనుకుంటే కుదరదు. ఆఖరికి అపార్ట్మెంట్ ఈ అపార్ట్మెంట్ ఇచ్చారా బాబు యాభై లక్షలకి, కోటి రూపాయల ఆస్తి యాభై లక్షలకి ఇచ్చేయమనకపోతే, ఇవ్వకపోతే ఆ అపార్ట్మెంట్ని కూడా ఇంతే సంగతులు. ఇవన్నీ కూడా ఆలోచించవలసిన అవసరం ఉంది. దయచేసి.
Hi viewers, Vizagvision channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.